దాని తర్వాత మనం చూస్తే నెల్లూరు డిస్టిక్ లో ఏ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎవరు గెలుస్తారు అనేది ఒక్కసారి చూద్దాం. నెల్లూరులో కావలి ఫస్ట్ చూస్తే కావ్య కృష్ణారెడ్డి ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు అన్నట్లు తెలుస్తుంది. హోరాహోరీ తప్పని పరిస్థితి అన్నట్లు తెలుస్తుంది. ఆత్మకూరు ఇంకా ఇవ్వలేదు, కొవ్వూరు ఇంకా ఇవ్వలేదు. తర్వాత నెల్లూరు సిటీకి సంబంధించి మనం చూస్తే పొంగులూరి నారాయణ, నారాయణ విద్యా సంస్థల చైర్మన్ ఇక్కడి నుంచి పొంగులూరి నారాయణ గెలుస్తారు అని చెప్తుంది. దాంతోపాటు నెల్లూరు రూరల్, ఇక్కడ నెల్లూరు రూరల్ చూస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇక్కడ గెలవబోతున్నారు అని చెప్తుంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి రెబల్ ఎమ్మెల్యేగా టీడీపీలోకి వచ్చారు. పోయినసారి 2019లో ఆయన గెలిచారు. ఇప్పుడు కూడా నెల్లూరు రూరల్ నుండి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అక్కడ గెలుస్తారు. దాంతోపాటు సర్వేపల్లి కూడా ఇంకా ఇవ్వలేదు. సర్వేపల్లికి సంబంధించి ఇంకా ఎవరో క్యాండిడేట్ అని చెప్పలేదు. దాంతోపాటు గూడూరు, ఇది ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ నుంచి పాసం సునీల్ కుమార్ రెడ్డి టీడీపీ తరఫున ఇక్కడ కీన్ కంటెస్ట్ హోరాహోరీ అయ్యే ఛాన్స్ ఉంటది. దాంతోపాటు మనం చూస్తే సుళ్ళూరుపేట విజయశ్రీ టీడీపీ తరఫున ఓడిపోద్ది, ఇక్కడి నుంచి ఓడిపోబోతుంది అని చెప్తున్నారు. దాంతోపాటు మనం చూస్తే వెంకటగిరి కూడా ఇంకా ఎవరైతే క్యాండిడేట్ ని ఇవ్వలేని పరిస్థితి ఇంకా రాలేదు, అనౌన్స్ చేయలేదు వెంకటగిరికి సంబంధించి. దాంతో పాటు మనం చూస్తే ఉదయగిరికి సంబంధించి కాకర్ల సురేష్ ని ఇక్కడ అనౌన్స్ చేశారు. ఇది ఇక్కడ కూడా హోరాహోరీ తప్పదు, ఇక్కడ గెలిచే అవకాశం లేదు, హోరాహోరీ ఉంటది అన్ని చెప్తున్నారు.